TET practice bits previous year. మొదటి ప్రశ్న, నేను చిన్న శునకాన్ని పెంచుకుంటున్నాను. ఈ వాక్యంలో ఒక సర్వనామము, అదేవిధంగా ఒక విశేషణము, ఒక నామవాచకము, ఒక క్రియ ఉన్నాయి. సర్వనామం ఏదంటే నేను, విశేషణం ఏంటంటే గుణాన్ని తెలియజేసేది చిన్న, అదేవిధంగా నామవాచకం పేరుని తెలియజేసేది శునకం, క్రియ పనిని తెలియజేసేది పెంచుకుంటున్నాను. సర్వనామం అంటే పేరుకు బదులుగా వాడబడేది నేను. తర్వాత ప్రశ్న, పండ్లను బొట్ట నిండుగా మేయుచు వెక్కిరించును మిన్నక దాటుచు దోకలెత్తుచుం గూయుచు కోతుల చేష్టలను తెలిపే ఈ వాక్యంలో అలంకారం ఏమిటి? స్వభావోక్తి అలంకారం ఇది. తర్వాత ప్రశ్న, ఎన అనే పదానికి అర్థం ఏమిటి? క్రింది వానిలో ఎన అనే పదానికి అర్థం సమానమైన అర్థం, సమానం. తర్వాత ప్రశ్న, వనరు అను పదానికి నానార్థాలు గుర్తించండి. క్రింది వానిలో వనరు అను పదానికి నానార్థాలు. Fourth option correct answer. ఇంపు కలుగు, ఇంపు కలుగు, అదేవిధంగా ఒప్పు అనుకూలత. వనరు అను పదానికి నానార్థాలు ఏంటంటే ఇంపు కలుగు, అదేవిధంగా ఒప్పు అనుకూలత. తర్వాత ప్రశ్న, విద్యార్థిని ఆహ్వాన పత్రిక తయారు చేయమనడం ఈ భాషా సామర్థ్యానికి చెందిన ప్రశ్న. విద్యార్థిని ఆహ్వాన పత్రిక తయారు చేయమనడం అనేది ఈ భాషా సామర్థ్యానికి చెందిన ప్రశ్న, సృజనాత్మకతకి సంబంధించిన ప్రశ్న. తర్వాత ప్రశ్న, ప్రాణులకు జీవనాధారమైన వాడు అను వ్యుత్పత్తినిచ్చే పదం క్రింది వానిలో. అనిలుడు. ప్రాణులకు జీవనాధారమైన వాడు ఎవరంటే అనిలుడు. తర్వాత ప్రశ్న, కాంతామణి పదంలోని సమాసం ఏమిటి? కాంతామణి పదంలోని సమాసం ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాసం. ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాసం. ఇందులో ఉపమానం అనేది ఉత్తర పదంగా ఉంటుంది. కాంతామణి పదంలో సమాసం ఏంటంటే ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాసం ఇది. తర్వాత ప్రశ్న, బొమ్మ గుర్రం కథను రచించింది ఎవరు? క్రింది వానిలో బొమ్మ గుర్రం కథను రచించింది దీపా అగర్వాల్ రచించారు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో యనాదేశ సంధి జరగని పదం. క్రింది వానిలో యనాదేశ సంధి జరగని పదం రమ్యోక్తి. యనాదేశ సంధి జరగని పదం ఏదంటే రమ్యోక్తి. తర్వాత ప్రశ్న, భలిరే శిల్పి జగంబులోన జర జీవత్వంబు సృష్టించుకో ఈ పద్యపాదంలో యతిమైత్రి అక్షరాలను గుర్తించండి. బ వా. తర్వాత ప్రశ్న, నేను దీనికి భూదాన యజ్ఞం అని పేరు పెట్టాను. నేను దీనికి భూదాన యజ్ఞం అని పేరు పెట్టాను. ఈ వాక్యానికి కర్మణీ వాక్యం రాయండి. కర్మణీ వాక్యం. నాచే దీనికి భూదాన యజ్ఞం అని పేరు పెట్టబడింది. Third option correct answer. తర్వాత ప్రశ్న, కోలాటంలో పాటకు అనుగుణంగా నృత్యం చేయడాన్ని ఎలా అంటారు? కోలాటంలో పాటకు కోపు అంటారు. కోపు. తర్వాత ప్రశ్న, తృష్ణ అను పదానికి పర్యాయ పదాలు గుర్తించండి. క్రింది వానిలో తృష్ణ అను పదానికి పర్యాయ పదాలు వాంఛ ఇప్సితం. వాంఛ ఇప్సితం. తర్వాత ప్రశ్న, అనుకూలంగా లేని పరిస్థితిని గురించి చెప్పేటప్పుడు ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. అనుకూలంగా లేని పరిస్థితిని గురించి చెప్పేటప్పుడు ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. చొక్కెదురు జాతీయాన్ని ఉపయోగిస్తారు. చొక్కెదురు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో పరుష సరళాక్షరాలు లేని పదాన్ని గుర్తించండి. పరుష సరళాక్షరాలు లేని పదం యమున. మెథడాలజీ. ఈ క్రింది వాటిలో విద్యా లక్ష్యాల లక్షణం కానిది. విద్యా లక్ష్యాల యొక్క లక్షణం కానిది కొలవదగిన ప్రవర్తన పరివర్తనలు ఇచ్చారు. ఇది రాంగ్ ఆన్సర్. కొలవదగిన ప్రవర్తన పరివర్తనలు ఇచ్చారు. ఇది రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవే. పూర్వ నిర్ణీతాలు అదేవిధంగా విద్యార్థుల ప్రవర్తన రూపంలో చెప్పబడతాయి. అదేవిధంగా విద్యార్థుల ప్రవర్తన రూపంలో చెప్పబడతాయి. అదేవిధంగా సామూహికంగా వర్ణించబడవు ఇవి విద్యా లక్ష్యాలు అనేవి.
తర్వాత ప్రశ్న, వచన కవితలో ఉండేది. వచన కవితలో ఉండేది క్రింది వానిలో. వచన కవితలో ఉండేది గమన వైవిధ్యం. తర్వాత ప్రశ్న, భాష మానవుని ఒక సహజాతమని చెప్పే వాదం. భాష అనేది మానవుని ఒక సహజాతమని చెప్పే వాదం క్రింది వానిలో స్వతసిద్ధవాదం చెబుతుంది. తర్వాత ప్రశ్న, ప్రాథమిక స్థాయి వాచకాల భాషలో పాటించదగినవి క్రింది వానిలో. ప్రాథమిక స్థాయి వాచకాల భాషలో పాటించదగినవి క్రింది వానిలో విసంధి రూపాలనేవి పాటించదగినవి. తర్వాత ప్రశ్న, లిఖిత మాధ్యమానికి చెందిన భాషా కౌశలాలు. లిఖిత మాధ్యమానికి చెందిన భాషా కౌశలాలు క్రింది వానిలో పఠనం, లేఖనం. పఠనము, లేఖనం. లిఖిత మాధ్యమానికి చెందిన భాషా కౌశలాలు ఏవంటే పఠనము, లేఖనం. తర్వాత ప్రశ్న, ఒక తరగతిలోని విద్యార్థి అదే తరగతిలోని విద్యార్థులకు బోధించడాన్ని ఇలా అంటారు. ఒక తరగతిలోని విద్యార్థి అదే తరగతిలోని విద్యార్థులకు బోధించడాన్ని ఇలా అంటారు. సమవయస్కుల బోధన అంటారు. సమవయస్కుల బోధన అంటారు. తర్వాత ప్రశ్న, తన బోధన ఎటువంటి ఫలితాలను ఇచ్చిందో తానే మూల్యాంకనం చేసుకోవడానికి ఛాత్రోపాధ్యాయునికి తోడ్పడేది క్రింది వానిలో స్వీయ మూల్యాంకనం అనేది తోడ్పడుతుంది. స్వీయ మూల్యాంకనము అనేది తన బోధన ఎటువంటి ఫలితాలను ఇచ్చిందో తానే మూల్యాంకనం చేసుకోవడానికి ఛాత్రోపాధ్యాయునికి తోడ్పడేది అంటే స్వీయ మూల్యాంకనం. తర్వాత ప్రశ్న, విద్యార్థులకు అత్యంత ఆకర్షణీయంగా ఉండే దృశ్య ఉపకరణం క్రింది వానిలో పప్పెట్రీ. విద్యార్థులకు అత్యంత ఆకర్షణీయంగా ఉండే దృశ్య ఉపకరణం ఇది. తర్వాత ప్రశ్న, మాపనం లక్షణాల్లో ఒకటి క్రింది వానిలో. మాపనం లక్షణాలలో ఒకటి పరిమాణాత్మకం. మాపనం లక్షణాల్లో ఒకటి ఏంటంటే పరిమాణాత్మకం. తర్వాత ప్రశ్న, ధ్వని ఉచ్చారణలో ఘ అనే అక్షరం. ధ్వని ఉచ్చారణలో ఘ అనే అక్షరం అల్పప్రాణము, నాదము, కంఠ్యము. ఘ అనే అక్షరం ధ్వని ఉచ్చారణలో ఘ అనే అక్షరం. ఇవి తెలుగు ప్రీవియస్ ఇయర్ ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటాను. Thank you.